కాకినాడ జీల్లా పెద్దాపురం కాండ్రకోట శ్రీ నూకాలమ్మ అమ్మవారి జాతరకి వచ్చిన ఏలేరు కాల్వలోకి దిగిన కాకినాడ జగన్నాథపురం బిర్యానీపేటకు చెందిన ఒక యువకుడు ఏడు సంవత్సరాల బాలుడు వెంటనే గల్లంతు. ఈ రోజు పిరమాడి విశాల్ ఏడు సంవత్సరాల బాలుడు మృతదేహం లభ్యం. మరో కొప్పాడి బాలు ఇరవై రెండు సంవత్సరాల యువకుడు మృతదేహం గురించి ఎస్ఐ మౌనిక మరియు కాండ్రకోట గ్రామస్తులు గాలింపు చర్యలు.
అక్కడికి వెళ్ళామమ్మా, ఎంత నిలుతామండి, అంత నిలుతాం.
చేశాడు.
రాజా.